శుభమస్తు అవిఘ్నమస్తు. ఆదిత్యాది గ్రహ సర్వే స్వనక్షత్ర స్వరాశయ కుర్వంతు మంగళం తాభ్యాం యయో ఋత్వాహ పత్రిక. శ్రీరామ పత్ని జనకస్య పుత్రి సీతాంగణ సుందర కోమలాంగి భూగర్భజాత భువనైక మాత వధూవరాభ్యాం వరదా భవంతు. స్వస్తి శ్రీ వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసు నామ సంవత్సర వైశాఖ బహుళ షష్ఠీలు ఆదివారము 18/5/2025 ఉదయం గంటలు 9:04 ఉత్తరాషాఢ నక్షత్రయుక్త మిథున లగ్న పుష్కరాంశమునందు సూర్యాపేట జిల్లా కోదాడ మండలం కోదాడ పట్టణ వాస్తవ్యులు మహారాజ రాజశ్రీ మోటమర్రి సూర్యనారాయణ గారి సోదరుడు లేటు మోటమర్రి మల్లికార్జునరావు కోటీశ్వరుల కనిష్ట జ్యేష్ఠపుత్రుడు చిరంజీవి సతీష్కు ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పట్టణ Gollapudi గ్రామ వాస్తవ్యులు మహారాజ రాజశ్రీ Golla శివసాయి కుమార్ దుర్గా కుమారిల కనిష్ట పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మౌళికను ఇచ్చి కోదాడ పట్టణములో వైష్ణవి ఫంక్షన్ హాల్లో వివాహ మహోత్సవం జరిపించుటకు దైవజ్ఞులచే శుభ ముహూర్తము నిశ్చయింపబడినది. వధూవరాభ్యాం చంద్ర తారాబలయుక్త మంగళం మహత్. ఏమి లేదా లేదు కూడా వినపడలే, నాకేమైనా పడుతుంది ఏంటి?
ఎప్పుడు మంచి కోతలు
అది కాదు.
కాదు కాదు.
మాటలేనా?
అట్లా కాదండి, నిప్పులు నిప్పులు పొగొచ్చిద్దా?
దండం పెట్టు ఇక్కడ, దండం పెట్టు. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారా బలం చంద్ర బలం తదేవ
బలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంద్రియగో స్మరామి.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్విజయోర్భూతిర్ధ్రువాణి తిర్మతిర్మమ.
సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషస్తమదం నిత్యం వ్రజామి శరణౌ హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
తేషాం మృదుస్థో భగవాన్ మంగళాయతనౌ హరిః.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
తేషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామో శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
మహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శ్రీ పురంధరాభ్యాం నమః.
అరుంధతీ వసిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో బంధుజనేభ్యో మహాజనేభ్యో నమో నమః.